హలో హలో hello hello, ఏంటి ఎలా?
అందరికీ నమస్కారం. ఈయన పేరు Hari krishna. మంచి mimicry artist, ఒక teacher, మంచి teacher కూడా.
అవును brother, twinkle twinkle little star.
Vijayawada లో జరిగిన ట్రైనింగ్లో తన మిమిక్రీ కళని ప్రదర్శించారు.
మేము పాడదాం అనుకున్నారా, మమ్మల్ని పాడనివ్వరా?
సెషన్స్ మధ్యలో, బ్రేక్ టైంలో మంచి మిమిక్రీ చేసి అందరినీ అలరించారు. ఆ video clips మీతో కూడా షేర్ చేసుకుందామనే ఉద్దేశంతో వీటిని షేర్ చేస్తున్నాము.
Sky sky in the sky, sky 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 in the sky, twinkle twinkle little star, how I wonder what you are, like a diamond in the sky, Srivalli, like a diamond in the sky.
అయితే ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు, just for fun. చూసి ఆనందించండి. ఒక ఉపాధ్యాయుడిలో ఇంత కళ దాగి ఉంటుందా అనేదే చెప్పాలనే ఉద్దేశంతోనే ఈ వీడియోని షేర్ చేస్తున్నాం. NTR, ANR, Nageswararao, Chiranjeevi, Krishna, Pawan Kalyan, Balakrishna వీళ్ళందరి మిమిక్రీ చేశారు చూడండి. రెండు వేరువేరు రోజుల్లో రికార్డ్ చేసిన వీడియో క్లిప్స్ ఇవి. కాస్త వాల్యూమ్ పెద్దగా పెట్టుకుని వినండి. Mimicry starts now.
First మరి నవరస నటనా సార్వభౌమ శ్రీ ఎన్టీ రామారావు గారు తీసుకుందాం. ఫస్ట్ వారు వచ్చారు. అక్కడ క్లాస్ టీచర్గా మన రావు గోపాలరావు గారు ఉన్నారు. అప్పుడు క్లాస్ రూమ్ సిచ్యువేషన్ ఎలా ఉంటుందని మీకు చెప్తాను. హలో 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 హలో, ఏంటి ఎలా వచ్చారు? మనిషి అన్నా కాసంత కళాపోసన ఉండాలా? పొద్దుత్తమాను తిని తొంగుంటే మనిషికి గొడ్డుకి తేడా ఏంటి ఉంటుంది? ఏంటి రామారావు గారు, మీరు ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ పాట పాడతారా? పాడదామనేనా? అవును బ్రదర్, పాడదామనేగా వచ్చింది. పాడతాను, పాడి నేనేంటో చూపిస్తాను. ఆయన సినిమాలో ఉన్న పాటకి ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ పాడతారు. Twinkle twinkle little star, how I wonder what you are. Twinkle twinkle little star, how I wonder what you are. Up above the world so high, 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 Narayani like a diamond in the sky. Twinkle పుట్టింటోళ్ళు తరిమేశారు, కట్టుకున్నాడు వదిలేశాడు. ఆ సాంగ్ని చేసుకుని పడమరాజాని సాంగ్ కాబట్టి. నెక్స్ట్ ANR గారు వచ్చారు. ANR గారు వచ్చినప్పుడు ANR గారు ఎలా పాడతారు? ఏ బ్రదర్ బాకీ ఏమైనా అవకాశాలు ఉన్నాయా అని అనగానే ఆయనకు అవకాశం ఇచ్చారు. ఇవ్వంగానే ఆయన పాడుతున్నారు. ట్వింకిలు Twinkle twinkle టెరే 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 టింగ్, twinkle twinkle little star, how I wonder what you are. Twinkle twinkle little star, how I wonder what you are. Twinkle twinkle twinkle, ఆగదు ఏ నిమిషము నీ కోసము, ఆగితే సాగదు ఈ లోకము. ఆ సాంగ్ ఆయన ఎంచుకున్నారు. అంతలోపు మేము పాడలేమనుకున్నారా, మమ్మల్ని పాడనివ్వరా అనుకుంటే సూపర్ స్టార్ krishna గారు వచ్చారు. రాగానే ఓకే అన్నారు. ఆయన పాడితే ఎలా ఉంటుంది? Twinkle twinkle little star, how I wonder what you are. Chink చిక్కిడి chink చిక్కిడి chink చిక్కిడి జినికి జినికి, twinkle twinkle little star, how I wonder what you are. Up above the world so high, up above the world so high, up above the world so high, like a diamond in the sky, sky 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 in the sky, sky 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 in the sky. అది krishna గారు. ఆయన తర్వాత నెక్స్ట్ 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 ఓకే ఇస్తాను. ఇక రెండు సాంగ్స్ మీద చాలా ఉన్నాయి, బట్ నేను కట్ చేస్తాను. ఓకే. ఆ తర్వాత మన Allu Arjun వచ్చాడు. అదే అదే మేడం, Allu Arjun సీక్రెట్స్ వెళ్ళి Chiranjeevi గారు వచ్చారు, సారీ Allu Arjun వచ్చాడు. Allu Arjun వచ్చిన తర్వాత మరి ఆయన సాంగ్లో twinkle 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 little star, how I wonder how I wonder what you are. Twinkle twinkle little star, how I wonder what you are. Like a diamond in the sky, Srivalli, like a diamond in the sky, like a diamond in the sky, Srivalli, up world so high. తెలుసు కదండి, నిన్ను చూస్తూ ఉంటే కన్నులు రెండు. ఇక ఆ తర్వాత నేను తగ్గానని చెప్పి Junior NTR వచ్చాడు.
ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం, ఒకడు మీదడిపోతే దండయాత్ర, ఇది దయాగారి దండయాత్ర అనుకుంటూ వచ్చాడు. రాగానే ఆయన ప్రవేశపెట్టారు. Twinkle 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 little star, how I wonder, how I wonder, how I wonder what you are. Twinkle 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 little star, how I wonder, how I wonder, how I wonder what you are. Up above the, up above the, up above the world so high, like a diamond, like a diamond, like a diamond in the sky, like a diamond in the sky, like a diamond in the sky, like a diamond in the sky అన్నాడు. కట్ చేస్తే నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏదో ఉంటుంది కదా. ఇప్పుడు మీకు ఒక మంచి కథ చెప్తాను. అయితే కథ రెడీ. రాణి ఇంటి బయట ఆడుకుంటుంది. రాణి రోడ్డు మూలన పిల్లి పిల్లని చూసింది. దాని కాలికి గాయమైంది. రాణి తన అమ్మని పిలిచింది. రాణి వాళ్ళ అమ్మ చిన్న పిల్లిని ఇంటికి తీసుకువెళ్ళింది. ఆమె దాని కాలికి మందు వేసి కట్టు కట్టింది. రాణి వాళ్ళ అమ్మ ఒక గిన్నెలో పిల్లికి పాలు పెట్టింది. మరుసటి రోజు నుండి పిల్లి పిల్ల రాణితో ఉంటుంది. ఇప్పుడు మంచి క్విజ్, మంచి కిక్కి చెయ్యొచ్చు.
అక్కడ నుంచి బాలకృష్ణ
మొదటి స్థాయి చూస్తే ఇంటి బయట ఎవరు ఆడుకుంటున్నారు?
జై బాలయ్య.
రెండో ప్రశ్న, ఈ ప్రశ్నకి సమాధానం చెప్తే దబిడి దిబిడే. రెండో ప్రశ్న జాగ్రత్తగా వినాలి. విన్న తర్వాత సమాధానం ఎటేటు చెప్పాలి. రాణి రోడ్డు మూలన ఏమి చూసింది? పిల్లి పిల్లనా? ఎవడాడు? పిల్లికి పిల్లికి తేడా తెలియట్లేదు.
Bloody fool.
రాణి వాళ్ళ అమ్మ పిల్లికి ఎలా చికిత్స చేసింది? ఏమన్నా గాంధీ రాజపట్ల గట్టిగా? రాణి వాళ్ళ అమ్మని ఎందుకు పిలిచింది? పాలు పట్టడానికా? పాలు పట్టడానికేనా? పిచ్చి పిచ్చిగా ఉందా?
అట్టుకున్నావు అట్టుకున్నావు. సరిగా చెప్పు.
సార్, బాలకృష్ణ కోపం ఎక్కువ సార్, మాకు చిరంజీవి కావాలి.
మీకు బాలకృష్ణుని తదితర యాక్టర్స్ అందరినీ రేపు చూపిస్తాను, ఓకేనా?
ఏం సార్ ఇవాళ?
యాక్చువల్గా చూస్తే పాటలు అందరూ కూడా వాస్తవంగా చూస్తే ప్రాక్టికల్గా చాలా విషయాలు చాలా తేడాగా ఉంటాయి. పిల్లి పిల్ల వాస్తవంగా చూస్తే పిల్లి పిల్ల పిల్లి పిల్ల మన పిల్లి పిల్ల ఎందుకు దెబ్బతింది, దానికి కారణం ఇవన్నీ కూడా మనందరం ఒకసారి ఆలోచించాల్సిన పరిస్థితి ఈరోజు. పిల్లి పిల్లల్ని కూడా ఈరోజు మనం అనట్లేదు. ఈ విషయాన్ని మీరు అందరూ ఆలోచించాలి.
మీరు చిరంజీవి అండి.
Super star Krishna.
ఉండండి, one by one, one by one, one by one. అంటే దీని మీద రాణి ఇంటి బయట ఆడు పిల్లి పిల్ల పడుకో, కాని కాలి గాయపడింది, సుర్ర సొమ్మైపోయింది. ఇంకోటి అడిగారు.
Krishna,
రాణి తన అమ్మని పిలిచింది.
Chiranjeevi,
రాణి వాళ్ళ అమ్మ చిన్న పిల్లని ఇంటికి తీసుకువెళ్ళి ఆమె దాని కాలికి మందు వేసి కట్టు కట్టింది. రాణి వాళ్ళ అమ్మ ఒక గిన్నెలో పిల్లికి పాలు పెట్టింది. మరుసటి రోజు నుంచి పిల్లి పిల్ల రాణితో ఆడుకుందా.
అక్కినేని అయిపోయింది.
నీకు కర్రె పిల్లలే కనిపిస్తారు, పిల్లి పిల్లలు కూడా. ఈ రికార్డు మీకోసం ఉంచుకోండి, బయటికి రిలీజ్ చేయండి.
YouTube YouTube.
లేదు పిల్లి పిల్ల, లేదు కర్రె పిల్ల. మీకు అర్థం కాదా? చాలా బయట ఉన్నది ఏమైతే
మీరు ఎన్నిసార్లు పిల్లి పిల్ల అన్నా నాకు మాత్రం ఒన్ను పిల్ల
వాయిస్లో
krishna krishna.
రాణి ఇంటి బయట ఆడుకుంటుంది. రాణి రోడ్డు మూలన పిల్లి పిల్లను చూసింది. దాని కాలికి గాయమైంది. ఎవడురా దాని కాలికి గాయం చేసింది? నువ్వా?
మీరే.
వస్తాయి. రాణి ఇంటి బయట ఆడుకుంటోంది. రాణి రోడ్డు మూలన పిల్లి పిల్లలు వస్తుంది. దాని కాలికి గాయమైంది. దాని కారణం మీకు కూడా తెలుసు.
మాకు జగన్ కావాలి సార్, జగన్.
Okay okay okay, come come come.
Jagan Jagan యవ్వా.
రానియండి.
రాణి
రోడ్డు మూలన ఎందుకు అడుగుతున్నావమ్మా?
ఇంటి బయట ఆడుకుంటోంది. రోడ్డు మూలన పిల్లి పిల్లని చూసింది. దాని కాలికి గాయమైంది. అది నేరుగా ఆసుపత్రికి పోయింది.
కుయ్ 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 కుయ్.
పిల్లి పిల్ల నిజమే. అది పిచ్చిది, అది చనత్తి, అది ఇదే. ఈ రోజు ఇంతమంది ఉన్నారు, పెద్ద మనుషులు ఉన్నారు. అమ్మా సార్ మీకు తెలుసు, ఈ పిల్లి పిల్ల మీకు తెలుసు. కానీ మీరు అలా మాట్లాడరు. పిల్లి పిల్ల గాయం మీరు ఏం చేస్తారు? దాన్ని పాఠాలు రాస్తారు, దానికి ఆనందిస్తారు. పట్టుకొని కూడా మీరు వదిలేస్తారు. అమ్మాయి రావాలి, ఆవిడే కట్టాలి.
ఎన్టీఆర్ ఘంటసాల బొమ్మ పెద్ద
ఎన్టీ రామారావు పెద్ద
రాణి ఇంటి బయట అడుగుతుంది. రాణి రోడ్డు మూలన పిల్లి పిల్లను చూసి దాని కాలికి గాయమైంది. రాణి తన అమ్మను పిలిచింది. రాణి వాళ్ళ అమ్మ చిన్న పిల్లని ఇంటికి తీసుకువెళ్ళి ఆమె దాని కాలుకి మందు వేసి కట్టు కట్టింది. కట్టు కట్టడం తప్ప తప్ప తప్ప.
యాక్చువల్లీ సార్, మేము టీ బ్రేక్ వెళ్ళినప్పుడు కాన్వర్సేషన్ లో మాటలు మాటలాగా సాయి కుమార్ లాగా మాట్లాడితే నాకు సడన్ గా వచ్చిన తర్వాత గుర్తొచ్చింది సార్. ఆ స్టోరీ నా వాయిస్తో చెప్తే ఎలా ఉంటుందో ఒక ముక్క అడిగినందుకు ఎంత యుద్ధం.
Super super.
నవ్వి నవ్వి కళ్ళ నీళ్ళు వచ్చినాయి సార్. నవ్వి నవ్వి చాలా చాలా.
ఇగో మీ.